నప్పుడును పండుకొనున్నప్పుడును లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గవునుల మీదను వాటిని వ్రాయవలెను. నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశములో ప్రవేశపెట్టి నీవు కట్టిన గొప్ప గొప్ప
కట్టని గొప్పవగు
గొప్ప గొప్ప గొప్పవగు మంచి పురములను, నీవు నింపిన మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, నీవు వాటిని ద్రాక్ష తోటలను, ఒలివల తోటలను నీకిచ్చిన తరువాత నీవు తిని తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్త పడుము. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేరట ప్రమాణము చేయవలెను. దేవుడి వాక్యం దీవించుగాక.
ఇంతటితో నేడు దినం కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన వాక్య భాగము ముగిసి ఉన్నది. పరిశుద్ధుడవగు దేవా, పావన శక్తుడ దేవా, పావన పరచ దేవా, మమ్మును కనికరింపు. పత్రిక వాక్య భాగము అపోస్తుల కార్యగ్రంథము 4వ అధ్యాయము 32వ వచనం నుంచి 35వ వచనం వరకు ఉన్నటువంటి లేఖన భాగాన్ని ఏర్పాటు చేయబడిన వారు వచ్చి చదివి వినిపించండి. త్రిత్వములోని మొదటి ఆదివార దినము కొరకు ఏర్పాటు చేయబడిన పత్రిక వాక్య భాగము అపోస్తుల కార్యగ్రంథము 4వ అధ్యాయము 32వ వచనం నుంచి 35వ వచనము వరకు.